వరుస సంఖ్య నువ్వు ఇక్కడ రాయాలా, ఇక్కడ రాసుకున్నావు. అంతే కదా, అంతే. దాంతోపాటు ఇంకెవరైనా టెండర్లు వేసే వాళ్ళు ఉన్నారా? సున్నానికి కానీ అన్నదానానికి కానీ మీరు వేశారు కదా టెండర్.
డెబ్బై మీటర్లు రెండు రోజులు
సున్నానికి రంగులు వేసేదానికి రెండు దాఖలైనాయి. వైట్ వాషింగ్ కలరింగ్కి రాంతి జనసేనయ్య రెండు లక్షల ఇరవై వేలు చేస్తున్నారు. ఆ అబ్బాయి నెల్లూరు
యాభై ఐదు వేల ఆరు వందల
ఆరు వందలు లక్ష యాభై ఐదు వేల ఆరు వందలు
యాభై ఐదు వేల ఆరు వందలు. లక్ష యాభై ఐదు వేల ఆరు వందలు వస్తుంది. ఇది తక్కువ. ఆయన వచ్చి రెండు లక్షల ఇరవై వేలు వేసాడు.
లోయెస్ట్ లోయెస్ట్ నీదనమాట కాబట్టి మీది అప్రూవ్ అవుతుంది. అట్నే అన్నదానం సార్ రాండి సార్, బాబురావు గారు, మన ఊరు అబ్బాయి పేరు సుబ్బారావు గారు, మీరు వంద రూపాయలు భోజనము యాభై రూపాయలు టిఫిన్ వేశారు మీరు, మీరు వేసిన టెండరు. ఈయన బాబురావు గారు అని ఈయన ఎంత వేసాడంటే భోజనం వచ్చి అరవై తొమ్మిది రూపాయలు, టిఫిన్ వచ్చి ముప్పై రూపాయలు వేశాడు. కాబట్టి ఆయన తక్కువ దాఖలు చేశాడు కాబట్టి ఆయన ఓకే అవుతుంది, ఆమోదం అవుతుంది. మీరు హైయెస్ట్ వేస్తున్నారు. తీసుకో. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం సంబంధించిన వివిధ లైసెన్స్ హక్కులకు మరియు వివిధ పనులకు సంబంధించి పోయిన నెల ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగో తేదీన టెండర్లు ఆహ్వానించడం జరిగింది. ఆ వివిధ లైసెన్స్ హక్కులకు సంబంధించి రెండు వాయిదా పడటం జరిగింది. అదే వివిధ పనులకు సంబంధించి రెండు వాయిదా పడటం జరిగింది. వాటిని తిరిగి మళ్ళీ ఈరోజు వేలంపాట నిర్వహించగా వివిధ లైసెన్స్ హక్కులకు సంబంధించి తాత్కాలిక అంగళ్ళు నిర్వహించుకునే హక్కుకు, కొబ్బరి చిప్పలు సేకరణ హక్కుకు ఎవరు పాటదారులు ముందుకు రాలేదు. అందువల్ల అవి మళ్ళీ తిరిగి వేలంపాట నిర్వహిస్తాం. ప్రస్తుతం ఈరోజు పాట వాయిదా వేయడం జరిగింది.
తర్వాత వివిధ పనులకు సంబంధి వివిధ పనులకు సంబంధించి అనగా అన్నదానం, భో బ్రహ్మోత్సవాల సందర్భంగా అన్నదానం నిర్వహించుటకు మరియు సున్నము రమ్ములు వేయుటకు టెండర్లు దాఖలు చేశారు. కాబట్టి టెండర్లలో భోజనానికి తక్కువ అరవై తొమ్మిది రూపాయలకి భోజనానికి, టిఫిన్కి వచ్చి ముప్పై రూపాయలకి దాఖలు చేశారు. కె బాబురావు అనే అతను దాఖలు చేశాడు. సున్నా సున్నానికి వచ్చి శ్రీనివాసులు అనే అతను లక్ష యాభై ఐదు వేల ఆరు వందలకి తక్కువ దాఖలు చేశారు. ఈ రెండు టెండర్ల ఆమోదానికి డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులకు పంపుతాము. మిగిలిన తాత్కాలిక అంగళ్ళు లైసెన్స్ ఇచ్చే హక్కు, కొబ్బరి చిప్పల సేకరణ లైసెన్స్ హక్కు, ఈ రెండు వాయిదా వేయడం జరిగింది. ఈ పాటలను తిరిగి మళ్ళీ నిర్వహించడం జరుగుతుంది.
సార్, ఈ ఈ పనులు ఎంతవరకు వచ్చాయి సార్?
ఇంకా స్టార్ట్ కాలేదు, ఇంకా స్టార్ట్
ఇంకా స్టార్ట్ చేయలేదు, చేయకుండానే
అంటే ఇప్పుడు బీచ్ దగ్గర ఉన్నారు, వస్తున్నారు కదా.
కాలేదు. అక్కడ బీచ్ దగ్గర అప్పటికప్పుడే చేస్తాం.
మనకు ఆ రోజుకి ఏంటంటే ముందు రెండు రోజుల ముందు జేసీబీ పెట్టి సైడ్లు అవి చేస్తున్నాం.
ఆ రోజుకి రెండు రోజుల ముందర ఏర్పాటు చేస్తాం. లైటింగ్ కానీ చేస్తాం అనమాట. బ్రహ్మోత్సవం ముందరే చేస్తాం, ఇప్పుడు ముందుగా ఏమి ఉండదు.
ఆహా. సరే సార్, అక్కడ కొంచెం కనీసం మునిగిన వాళ్ళకు కూడా కొంచెం వసతులు లేకుండా ఉన్నాయి అని అంటున్నారు.
అవి ఏర్పాటు చేస్తాం, ఏర్పాటు చేస్తాం.
కొంచెం ఏదన్నా చూసి చేయండి సార్.
వాళ్ళు బట్టలు మార్చుకునేదానికి
మునిగే మునిగే వాళ్ళకి ఇక్కడ దేవస్థానం కాడ లెట్రిన్లు బాత్రూమ్లు
అవును సార్, మరీ
ఏ ప్రతి సంవత్సరం
అన్నింటికి
వాళ్ళు
ఏంటంటే
తొందరలోనే రిపేర్ చేసి
స్త్రీలకి స్త్రీలకి కొంచెం
ప్రతి సంవత్సరం రూములు అయ్యే అవకాశం లేకపోతే
అన్నీ
ఇబ్బందికరంగా ఉంటుంది
పట్టలు
అందరికీ బాగా
కాబట్టి
కట్టిస్తున్నాం మనం.
అవకాశం ఉండేదానికి
ఈ సంవత్సరం కూడా అదే విధంగా పట్టలు ఏర్పాటు
బ్రహ్మోత్సవాల సందర్భంగా వాళ్ళు వస్త్రాలు మార్చుకునేదానికి
చేస్తాము.
చేస్తున్నాం.
వాళ్ళకి తగు వసతి, బట్టలు
ప్రతి సంవత్సరం చేసినట్టే ఈ సంవత్సరం కూడా
పట్టలు ఏర్పాటు చేస్తాం.
మార్చుకునేదానికి వసతి ఏర్పాటు,
బాగా ఇబ్బంది పడుతున్నారు పోయిన సంవత్సరం కూడా.
పట్టలు కట్టిస్తున్నాం ప్రతి సంవత్సరం. మనం ఏంటంటే అక్కడ బాత్రూమ్ రూములు లేవు కాబట్టి ఆ చెట్ల మధ్యలో పట్టలు
మనకి నాలుగు జిల్లాల నుంచి జనం వస్తారు కాబట్టి ఈ సంవత్సరం కూడా అఖండ
వాళ్ళకి ఇబ్బంది లేకుండా మనము
కట్టిస్తున్నాం. ఈ
విజయంగా ప్రతి
ఏర్పాటు చేస్తాం
సంవత్సరం కూడా కట్టిస్తాం, ఏర్పాటు
ఊరోళ్ళు వచ్చి
ఏర్పాటు.
చేస్తాం.
ఈ స్వామిని దర్శించుకోపోయేటట్టుగా కూడా అందరినీ ప్రార్థిస్తున్నాము. దానికని మనకి ఎక్కువ మంది వస్తే వాళ్ళందరికీ సౌకర్యం ఉండేటట్టు కూడా చేస్తామని అందరికీ మనవి చేసుకుంటున్నాం.
Okay sir.
Please subscribe my channel. Please subscribe my channel.